హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు లేచిరా? మేమైతే లేచినాం. ఇక నేనైతే నీళ్ళు
ఆకిలి ముందుకు నీళ్ళు చల్లుతాను.
దుమ్ములేస్తుంది ఊకేటప్పుడు అని నీళ్ళు చల్లి ఊకి ఈరోజు సాన్పేయాలి. పెండ తెచ్చిన నేను.
నిన్న మన నీళ్ళే చల్లినావుగా.
పెండ తెచ్చి చాలా రోజులు నీళ్ళు కూడా రాలే, నల్ల పెట్టకు కూడా చాలా రోజులు. ఇవాళ నల్ల వచ్చింది, పెండ నిన్న తెచ్చినాక సాన్పేయాలి.
నువ్వు ఎటుపోతున్నావే అక్క?
ఇవాళ లేటుగా లేచినాం. రాత్రి చిన్నమ్మలు జ్వరం వచ్చింది,
ఇంకా అయిపోలే.
అయిపోలే. ఎంత పెద్దది అప్పుడే అయిపోద్ది. ఆ నీళ్ళు చల్లిన ఇంతసేపు మళ్ళీ ఇదంతా ఊకి పెండ చల్లాలి. నీళ్ళు తెచ్చిపోస్తావా?
ఎండున్నాక మళ్ళీ కలర్ పోస్తున్నావు ఎందుకు?
చల్లకి చాలా రోజులుగా పెండ రంగు కలిపి చల్లితే నిన్న మొన్న నీళ్ళే చల్లిన పచ్చగా కనబడుతుందని
నిన్న మన నీళ్ళే చల్లినావు కదా. అమ్ములు నువ్వేం చేస్తున్నావురా?
ఒక బకెట్ మొత్తం ఇంటి ముందల్లే, ఒక్క ఇంటి ముందల్లే చల్లుతున్నా. మళ్ళీ రేపు తెచ్చి ఈ ఇంటి ముందర చల్లా. ఓ నువ్వెందుకు ఇలా పోస్తున్నావు?
చూడు,
పోయకు
నీళ్ళు తెచ్చి పోసిరు.
నువ్వే. నల్లొస్తే ఈడ పెట్టుకునేది కానీ
మరి నన్ను ఎందుకు వీడియో తీయలే?
నువ్వు తీసుకోలేగా, నువ్వే తీసుకోలేగా. తీయమంటే ఇంకా పచ్చగా కనబడుతుంది కదా. జారి నాలుగు బకెట్లు పట్టినాయి ఈడ, ఇంకో బకెట్ కూడా పడుతుంది. చల్లకి చాలా రోజులు కాబట్టి ఎక్కువ పడుతుంది.
పోయకు, కింద పోయకు.
ఏం కోతలు మేపుతారు కాక?
కోతులు మేపుతున్నాము, గొర్రెల లెక్కనే ఉన్నాయి అవి.
మంట ఇయ్యాలి, అన్నం కాదా?
అవుతుంది అవుతుంది, మా అంటుకుంటున్నాను. కోతిని పట్టియనా అమ్ములు?
కరుస్తాయి కరుస్తాయి.
కోతిని పట్టియనా? పట్టియనా? నిజంగా పట్టిస్తా. పట్టనా? గీ చిన్నదాన్ని వాడతా. పట్టనా? దా, ఎట్లా పడదాం? నువ్వు పట్టురా, నేను ఎత్తుకుంటా ఎత్తుకుంటా పట్టు. ఈరోజు చాలా లేట్ అయిపోయింది. ఎందుకయిందంటావు?
ఎందుకయింది?
ఓపిక అయితే లేదు ఈరోజు. ఓ కవర్ ఏం నుంచి ఎత్తుకొచ్చింది?
ముఖం కడుక్కోలే ఇంకా?
కడుక్కోలే.
ఎందుకు?
సానిపేయడం ఇప్పుడే అయిపోయింది. అగో గిన్నెలు తోముతున్నా. గిన్నెలు తోమి బట్టలు
బాతులు ఏం చేస్తున్నాయి?
కడుక్కొని గిన్నెలు తోమి బట్టలు పిండి
బట్టలు విన్నావా?
పిండలే, పిండాలి. ఇదో
ఇయ్యేగా.
పిండినాక ముఖం కడుక్కొని చాయ్ తాగుతా. నాకు పని అంతా అయిపోయింది, చాయ్ తాగబుద్ధి కాదు. ఏ అన్నం కూడా తినాలనిపించదు. మొత్తం పని చేసుకున్నాకనే అన్నీ కానీ ఫస్ట్ బట్టలు మీద బట్టలు పిండకపోతే ఏం పోయేది.
అయ్యి ఎప్పటికి ఉతికేసినా?
అది నైట్ నైట్ పిండేది. నువ్వు కడుక్కున్నావా?
కడుక్కున్నా.
కడుక్కున్నావా? చాయ్ తాగినావా?
తాగలే,
తాగపోయినా
తాగుతా. ఏం కూర వండుతారు అలా?
ఇవాళ సండే కాదురా, మటన్ తెచ్చింది.
నిజమా?
మటన్ తింటావా? మటన్ తెచ్చిండ్రా,
చికెనా మటనా?
మటను
బా, నువ్వు మటన్ తింటావా?
తింటే ఇయ్యాల తినబుద్ధి అవుతుంది.
నువ్వు మీరు ఇద్దరు తిన్నారు కదా మటను?
ఇద్దరం తింటాం, నీకే వండి పెడతా.
ఇవాళ ఇద్దరు తింటారా మీరు?
మామూలు తింటాడు మటన్.
అమ్ములు కూడా తింటావారా?
చెప్పు.
మటన్ తింటది.
చికెన్ చికెన్ చికెన్
తిత్తావా? ఏం తిత్తావు? మటన్.
మటన్ కాదు.
మటనా చికెనా?
చికెన్ మటన్ కాదు.
ఈరోజు మనది మటనా చికెనారా?
ఏంటి తమ్ముడు?
చికెన్.
అందుకు కూడా అర్థమైపోయింది. ఏం తెచ్చి మటన్ తెచ్చుకున్నాం.
చికెను.
అక్కడ చూపి.
ఏంటిది?
అయ్యి
దాని మొహం నాకు తెలియదు.
ఏం చేస్తున్నావు అక్క?
అల్లుల్లిపాయ.
దేని కూర వండుతున్నావు? సూపి.
భయపడొద్దు నువ్వు.
ఏంది తిట్టుతుంది?
ఎట్లుంది?
ఎవరు తెచ్చారు చికెను?
నేనే తెచ్చా.
అబ్బో, నా చెప్పకుండా పోయి.
తెస్తానా ఎప్పుడన్నా? నేను ఎప్పుడన్నా షాప్కి పోయి చికెన్ తెచ్చుకొచ్చిన రోజు ఉందా?
లేదు, మరి ఎవరు తెచ్చిర్రు?
నువ్వే తెచ్చు.
నేనా? నేను ఎప్పుడు తెచ్చినా?
నేనే తెచ్చింది.
గరికా మీద ఏం తిన్నారు?
ఏంది?
ఇంకో వాడ ముకరం గడ్డలా?
మోరంగడ్డ తిన్నారు.
అమ్మో,
మంచిగా తిని ఆడ సాటు పెట్టారు పిల్లలు.
ఎవరు? చికెన్ కూర వండుతున్నావా ఇక? మరి టక్కన ఉండి పోదాం.
కానీ తినొచ్చో తినొద్దో మరి, తినొద్దు తినొద్దు అంటుర్రు. కానీ మనం తింటే కామెంట్లు పెడతారు ఖచ్చితంగా.
అబ్బా, తింటూనేవారు అందరు, తింటూనేవారు తింటూనేవారు అందరు.
సండే స్పెషల్ మాదైతే ఈరోజు చికెన్.
మీరేం చేసుకురో కామెంట్ చేయండి.
మీరేం చేసుకున్నారు?
పెట్టక్క దబ్బున ఎంత షేప్ చదువుతావో నాకైతే అర్థం కాదు. నువ్వు ఏ నిమ్మలంగా చేస్తావు?
నేను నిమ్మలంగా చేస్తాను పని, స్పీడ్ కాదు. ఇగో అన్నం పెట్టిన, ఇది పెరుగుంటే పెరుగు తీసుకొని వెళ్ళిపోయి అయిపోయింది.
పెరుగు లేదు
సంచిలో పెట్టుకొని వెళ్ళిపోవడం మీరు.
అంతేనా?
చలో.
సరిపోద్ది అక్క కూర మాకు?
ఇగో ఎక్కువనే వేసిండ్రా మీకు, అడవిలో పోతుర్రు మళ్ళీ అక్కడ మీకేం దొరకదని ఎక్కువనే పెట్టిన. ఇగో కుండల కూర తక్కువ ఉంది. టిఫిన్
చారు ఎక్కువ ఉంది, కొంచెం పోయి చారు చారు కొంచెం పోయి.
చేప చూపి వద్దా? చేప చూపితాయి వద్దాయి.
మిటికిస్తుంది మొత్తం.
మరి మిట్టియపోతే కూర తీస్తుంది ఇళ్ళకే, తక్కువ ఉంది ఇలా ఉన్నది చూడు,
ఎందుకు? అమ్మో ఏమి లేదు మాకు వద్దా? బా మరి తీసుకోవా మేము?
తీసుకోరు.
సరే.
సరే
మాది కూర తక్కువ ఉందంటే ఆమెకేం ఎక్కువ
అంతే. ఇగో అన్నం పెట్టినా కూర పెట్టినా. ఈరోజు మేము తోటలోకి పోతలేం.
పోరా. ఏమైంది పెండ కుప్పలో కూర్చున్నావు? మొత్తం
తోటలోకి వచ్చినా ఇంకా బర్రెల కాడికి వచ్చి మోటార్ పెడదామంటే కరెంట్ ఎండ కొడుతుంది, ఆకలి అవుతుంది.
మోటార్ పెడదామంటే కరెంటు పోయింది, బర్రెలు ఏమి ఎండకున్నాయి.
కరెంట్ ఎప్పుడు వస్తుందా అని మళ్ళీ వేసి చూస్తే కరెంట్ రాలే.
చూసిరాపో
చూసి వచ్చిండు ఇప్పుడే
చూసిరాపో మళ్ళీ లేట్ అవుతుంది. ఇంకో మొన్న మేము పోయిన గుట్ట అయితే
కరెంట్. బుగ్గరామన్న గుట్ట శివరాత్రి నాడు పోయింది. నేను రాలే, నేను మిస్ అయినా. అయినా నేను రాలే.
ఇంకా ఇదే గుట్టకు పోయినాం మొన్న మేము.
నా గుర్తుకేమైనా
ఏమో మొరంగడ్డలు అనుకుంటూ ఇక్కడ కూర్చుంది. ఇక నైట్ ఉడకబెడితే తినలే నేను.
ఎట్టుందా కూర?
సూపర్ ఉందా?
ఏం కూర?
ఏం కూర? మటనా చికెనా? మటన్ అండి. ఇక మటన్ ఎట్లుంటుంది, చికెన్ ఎట్లుంటుందిరా?
మటన్ చికెనా? మటన్ అంటే ఏందమ్ములు?
మటన్ బాగుంది.
చికెన్ అంటే ఏంటిది?
మటన్ అంటే మేక, చికెన్ అంటే కోడి. చెప్పు.
మటన్ అంటే ఏంటిది?
మేక. మా అమ్మకు మటన్, మా అమ్ములకు మటన్ అంటే ఏంటిదో చికెన్ అంటే ఏంటిదో తెలియదు కానీ చెప్తుంది. మేమైతే తోటలోకి వచ్చినాం, అన్నం తింటున్నాం. చికెన్ అయితే బాగుంది.
చాలా రోజులు తినట్లేదు.
మీరేం చేసుకున్నారు సండే స్పెషల్?
అమ్మలు చిన్నమ్మలు ఏం చేస్తుందా?
మా చిన్నమ్మలు అయితే అన్నం తింటలే. ఎందుకు రా అన్నం తినవా? ఇటు చూడు, వద్దా? అమ్మో ఏమనంటే కొట్టడం ఒకటి నేర్చింది మామూలు.
దబ్బున చదురుపోదాం. ఇంటికాడ అట్లనే చేస్తారు, ఇప్పుడు అట్లనే చేస్తావా?
చదువుతా మరి ఏమనుకుంటున్నావు? చదువు చూస్తే అర్థమవుతుంది. Can తీసుకోపోదామా?
పిందెలు మంచి గడిపోయి మళ్ళీ కొన్ని ఉంచు, మళ్ళీ రేపు ఇయ్యే తాగుతాను మనకు.
అందుకే తోటకు
నువ్వేం చేస్తున్నావు రబ్బుడమ్లో? కొన్ని ఉంచు నీళ్ళు, మళ్ళా
తాగుతావా?
ఆడ క్యాన్ కడుగుతా.
బావి కాడికా?
ఇప్పుడు పోయి పాలు పిండుకోవాలి.
చాలా
చాలు, ఐదు తీసి అలా పెట్టు. ఇంకా ఇదే మధ్యలో ఇల్లునే ఉంటాయి అన్నీ.
సామాన్ ఈ పాల డబ్బా ఇన్నే పెట్టినావు.
ఇంకా అది కాదు, చిన్న డబ్బాలు.
ఇదొద్దా? అయిపోయింది ఇక ఊడే బావి కాడి.
ఆపేయండి.
చిట్టి ఏరా మమ్మీ,
పోదామా రాములు? సాపది
దీని మూత ఏది?
క్యాన్ మూత ఏమో దొరాడు మరి ఏడుందో.